మూడు నెలలు మూడు నెలల నుంచి ఇంతవరకు ఆటో వాళ్ళకు ఏమీ లేదు. తిన్నాక తిండి లేదు, ఉండడానికి ఉండి ఇల్లు లేదు, కిరాయికి ఉన్నా కానీ కిరాయి వెళ్తే వెళ్తే వెళ్తలేదు. మరి ఎట్లా ఉంటాం? ఆ పబ్లిక్ ఏంది సమస్య? మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది వచ్చింది కానీ ఫ్రీ బస్సు పెట్టిండు. ఆటో వాళ్ళు ఫస్ట్ దెబ్బ అంటే ఆటో వాళ్ళకే, వాళ్ళ మాత్రం ఫ్రీ అవుతుంది. మన ఫ్రంట్ నుండి బ్యాక్ సైడ్ దాకా మొత్తం లేడీ లేడీసే, ఆ జెంట్స్ మాత్రం వాళ్ళకి ఛాయిస్ లేదు. ఆ విధంగా ఉంది సార్. మరి ఇప్పుడు revanth reddy పట్టించుకోవట్లా పట్టించుకోడా, అది మా మా ఆవేదన మాకుంది అనేసి నా నా యొక్క స్తోమత.
సో ఇది మీరు ఇల్లు లేదని అంటారు, కానీ గ- గతంలో చూసుకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారని చెప్పారు కదా, అట్లేం రాలేదు మీకు?
ఒక్కరు కూడా రాలేదు సార్ మాకు.
ఆ.
అసలు దాన్ని పట్టించుకునే మానవుడే లేడు.
ఏ దండి కట్టించినాం మేము, డబుల్ బెడ్రూమ్ అందరికి ఇచ్చేసినాం, పనిచేసినాం అని అన్నారు.
మన ఏ ఎక్కడ మల్లరెడ్డి
ఆ, ఆయనే.
అంతే, మన మల్లరెడ్డి ఉన్న ఉన్న అన్ని ఆస్తులు మొత్తం ఆయన ఆయన దగ్గర ఉన్న అందరి మా ఉన్న గరీబుల ప్రజలు అందరి.
ఆ. అవు. ఆ.
మరి గరీబులు ఏం కావాలి?
ఉమ్.
ఆ గుడిసె పాపం చిన్న చిన్న చెట్ల కింద మన అది ఏది మన ముక్కు ముక్కుటే పోయే రోడ్, నీళ్ళ హాస్పిటల్ పోయే రోడ్ల ఆ మురికి చెట్లల్లో మురికి చెట్లలో పంటు కనీసం వాళ్ళకన్నా వాళ్ళకన్నా ఇవ్వాలి కదా.
ఆ. ఆ. అవు.
ఆటో అంటే ఏదో వెళ్తుంది మాకు, పెద్ద ఆటోకి అయితే ఆయన లేదు, అయితే లేదు.
ఉమ్.
కనీసం వాళ్ళకన్నా గుడిసె వేసుకుంటారు జాగిస్తే అనేసి మా మా ఉద్దేశం అంతే సార్.
ఉమ్. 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 సో ఈ malla reddy ఆ, కబ్జాలు అవి ఇవి చేస్తున్నారని మొన్న కొన్ని బయటకు వచ్చిన న్యూస్ లో. సో ఇప్పుడు ఆయన పార్టీ మారాలనుకుంటాడు, ఏ పార్టీకి పోతే మంచిగా ఉంటారు అంటారు?
ఏ పార్టీ అవసరం లేదు నాకు, ఓన్లీ జీరో జీరో అవసరం లేదు.
జీరో. బీజేపీలోనో అటు కాంగ్రెస్ లో పోతే వస్తుంది.
బీజేపీ కాంగ్రెస్ అవసరమే లేదు మాకు. ఆయన కాంగ్రెస్ బీజేపీ అసలు అవసరమే లేదు. ఉన్నా కానీ ఆస్తు ఆస్తుల గురించి ఆయన వస్తుండు అంతే, కాపాడుకొని వస్తుండు, లేకుండా అసలు రాన్నాడు.
పోతుంది.
అటువంటి క్యాండిడేట్ ఆయన, వరస్ట్ క్యాండిడేట్.
డెవలప్మెంట్ ఏం చేయలే ఇటు.
ఇంకోటి ఏం ఏం చేసి చెప్పు, వచ్చిండు సోప్టా చేసి వెళ్ళిపోయాడు అంతే.
ఆ. ఆ. మరి వేసిరు కదా ఓట్లు వేసిరు, ప్రజలు ఎట్లేం వేసిరు?
ప్రజలు చేసినారు, గుడ్డి చేసిరు. అది డబుల్ బెడ్ ఇస్తాం ఇస్తామని అది అదొకటి, మళ్ళీ ఒకటి దళిత బంధు అని అదొకటి, అదొక రెండు, ఆ రెండు చేయలే.
ఆ. ఆ. ఉమ్.
కనీసం పేదలకు మాత్రం ఏం చేయలేదు, ఏం లేదు, ఏం చేయలేదు.
ఏం చేయలే.
అటువంటి క్యాండిడేట్ మాత్రం వరస్ట్గా ఇంత ఇంతమంది ఎమ్మెల్యేలు వచ్చారు కానీ వేస్ట్.
ఆ.
ఇంకొక కాడికి దేవేంద్ర గౌడ్ టీడీపీ టీడీపీ ప్లేయర్లో దేవేంద్ర గౌడ్ నయం, చాలా మంచి మంచివాడు, చాలా మంచి క్యాండిడేట్.
ఆ. ఆ.
అది అటువంటి క్యాండిడేట్ ఉండే. ఈ మళ్ళీ వరస్ట్ క్యాండిడేట్ ఎవరు లేరు.
ఆ.
ఆస్తులు కాబట్టి కాపా కాపాడుకొని ఉండు అంతే.
ఆ. వాళ్ళ అల్లుడే వాళ్ళ అల్లుడు మరి రాజశేఖర్ రెడ్డి.
అల్లుడు కూడా రాజశేఖర్ కూడా అది అంతే, మరి రాజశేఖర రెడ్డి కూడా అతను అంతే.
ఆ. ఆ, వస్- వస్తాడా పబ్లిక్ లో ఎప్పుడన్నా?
రావచ్చు ఏ రాడు రాడు ఏం రాడు అంతే సార్.
పబ్లిక్ లో వస్తాడా? మాట్లాడతా రారు.
ఓకే, నా ఒకటి నేను చెప్పేసిన.
సో ఇది ఇది ఒకటి చెప్పుర్రి, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి తెలంగాణలో. సో ఎట్లా ఏ పార్టీకి ఉన్నట్టుంది కదా?
నెంబర్ వన్ కాంగ్రెస్, మళ్ళీ కాంగ్రెసే.
మళ్ళా కాంగ్రెస్. ఆ.
తిరుగులేదు.
అంటే సునీత మహేందర్ రెడ్డి చేవెళ్ళ ఆమె ఈడ మల్కాజ్గిరికి ఏం సంబంధం అన్నట్టు అంటారు కదా,
లేదు, కంపల్సరీ ఆమె వస్తుంది, ఆమె వస్తుంది పక్క డన్ను.
ఆమె వస్తారా?
అవి అప్పుడేమో పూ పూలమ్మినా పాలమ్మినా అని నాకు మాట్లాడిండు, ఆ తొడగొట్టి కొట్టిండు, అరే గుట్లే అని మాట్లాడిండు రేవంత్ రెడ్డిని. ఇప్పుడు revanth reddy కాళ్ళ కింద మల్ల reddy, అటువంటి క్యాండిడేట్ మంచి, ఎంత మంచి క్యాండిడేట్ revanth reddy. అటువంటి క్యాండిడేట్ అప్పట్లో దగ్గర దగ్గర ఇరవై వేల సంవత్సరం కిందట కాంగ్రెస్ వచ్చిందంటే ఇప్పుడు తెచ్చిందంటే మొగడే వీడే సారీ, వీడే సారీ మన revanth revanth reddy సార్. కానీ ఎవరు ఎవరు తెలియదు, ఇంత ఎవరితో కాలేదు. అటువంటి సార్ తెచ్చిండు.
కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టేస్తామని వేరే నాయకులు అంటారు కదా, వేరే పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు.
అది కాని పని సార్, అది వేస్ట్. ఎనీ టైం కంపల్సరీ మాత్రం ఇప్పుడు ఈ ప్రతిసారి కంపల్సరీ ఈసారి నుంచి మాత్రం కంపల్సరీ కాంగ్రెస్ పది సంవత్సరాలు పక్కా డన్ను.
పది సంవత్సరాలు. కానీ బీఆర్ఎస్ నాయకులు బీజేపీ నాయకులు ఏమో వాళ్ళల్లో వాళ్ళే కోమటిరెడ్డి కానీ బట్టి వాళ్ళు వాళ్ళే కొట్లాడుకుంటారు, పడగొట్టేస్తాం పార్టీని అని చెప్పేసి అంటున్నారు.
పడగొడతాండ్రు వాళ్ళు వాళ్ళే, ఎందుకంటే ఆస్తులు ఆస్తులు కాపాడు కాపాడుకోనికి కొట్లాడుతుంది యాక్టింగ్.
వాళ్ళ బిడ్డను జైలు పంపించింది.
అది వాళ్ళ బిడ్డని జైలు పంపించింది కదా కవితను, దానికని.
పాప మాకు అయితే జైలు మంచిగా పంపించారా లేకుంటే తప్పుగా?
ఎందుకంటే ఎందుకంటే లిక్కర్ లిక్కర్లా పంపించారు, అది కరెక్ట్ కరెక్ట్ చేసారు.
అవును,
ఇల్లు కూడా ఏం చేసినామే, ఆ ఆస్తులు మొత్తం కాపాడుకోనికి వచ్చింది బయటికి, అంతే. ఏం ఏం చేయలే, లిక్కర్ కిందనే ఆమె లోపలేసారు కొంతమంది.
కానీ ఆమెకు బెయిల్ కావాలంటే అలా కొడుకు ఎగ్జామ్లు ఉన్నాయి, నా కొడుకుతో ఉండాలి, నాకు బెయిల్ కావాలంటే మళ్ళీ ఎట్లా అది?
అవును, ఇన్నా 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 అది కొడుకు అంటే మరి ఇంకోటి ఈమె కరెక్ట్, ఆమె ఈమె కరెక్ట్ ఉంటే ఆయన ఈమె జైలు పోకుంటే ఈమె బాగానే ఉంటుండే కదా. అటువంటి క్యాండిడేట్ లోపల పోయినాక ఈయన వీడేం చేస్తాడు? వీడు సూర్యాడు అంతే కదా.
అంతే.
అంతే
ఎట్లా మళ్ళీ కేసీఆర్ ఏమో ఇన్నొద్దులు ఎప్పుడు రైతుల దగ్గర పోలేదు, ఇప్పుడేమో రైతుల దగ్గర వచ్చిండు, పంట నష్టం కావాలా, ఆ పైసలు వాళ్ళు ఈ పైసలు కావాలని అడుగుతున్నారు.
అవన్నీ చేస్తూ ఇంకోటి ఫామ్ హౌస్ పోతాడు, ఆ బురక పిట్టలు ఆ కందులు ఆ పోతాడు, మంచి మంచి మంది వేస్తాడు, ఆరాల్సి వాడు పంటాడు. ఏమో ప్రజలేమో రోడ్ల మీదేమో తిని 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 లేక తికడ లేక వీరపడతాడు పండడం. ఆయనేమో ఆరాంసే ఏసీలో పెట్టి ఏసీలో పెట్టి కూర్చొని పండుకోవడం, ఆ ఆరాంసే బురక పిట్టలు కందులు ఆ కుండీలు ఇది ఉడుములు ఇవన్నీ తాగుకో తిని కూడా ఆరాంసే ఉంటాడు. రోజు మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అటువంటి క్యాండిడేట్ ఇంతకుముందు బాగానే ఉండే, ఈ ఐదేళ్ళ నుంచి మొత్తం చెడిపోయింది.
చెడిపోయింది. ఓళ్ళు చెడగొట్టిందంటే
చెడిపోయింది అంటే మన మన కార్యకర్తలు కార్యకర్తలు కాదు, ఇటు కార్యకర్తలు అంటే దగ్గర ఎమ్మెల్యే ఎమ్మెల్యే అటువంటి మన మళ్ళీ మల్లారెడ్డి అటువంటి క్యాండిడేట్ వాళ్ళు కదా చేసి పక్క.
వాళ్ళు ఖరాబ్ చేసిరు పక్కా
లేకపోతే మా కేసీఆర్ సార్ మాత్రం బాగానే ఉండే స్టార్టింగ్ లో ఐదేళ్ళు పరిపాలించాడు, అప్పుడు అప్పుడు బాగానే ఉండేది.
బాగానే పక్కా.
ఐదేళ్ళు ఐదేళ్ళు దాటిపోయిన తర్వాత ఐదేళ్ళ నుంచి గతం ఇక మొత్తం చెడగొట్టినట్టు మొత్తం వాళ్ళ మాత్రం.